మనకి తిరుపతి జిల్లా తిరుపతి పట్టణంలో హాతీరాంజీ మఠం అనేది సుమారుగా 125 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది. ఈ మఠాన్ని హాతీరాం బావాజీ భక్తులు, స్వామీజీలు, సాధువులు ఇక్కడ నివాసం ఉండటానికి టెంపరీగా దర్శనానికి వచ్చినప్పుడు పైన వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన ఇక్కడ రావటం, అదేవిధంగా ఇక్కడ అన్నదానం కార్యక్రమాలు, కాలక్రమేణా ఇక్కడ మఠం ఆఫీసు ఎస్టాబ్లిష్ అయింది. ఇక్కడ regional joint commissioner endowment department office కూడా ఒకప్పుడు రన్ అయ్యేది. అదేవిధంగా మఠం కోర్టు కూడా ఇక్కడ రన్ అయ్యేది. గడిచిన 30-40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మఠం వాళ్ళు, మఠం అఫీషియల్స్ సుమారుగా 60-65 షాపులకు కూడా దీన్ని రెంట్కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ లోకల్గా తిరుపతి వాసులందరూ కూడా పూల మఠం అని దీన్ని గాంధీ రోడ్లో అంటూ ఉంటారు. ఇది ఇక్కడ ఈ షాపులు కూడా ఉండడం వల్ల, అదేవిధంగా ఎక్కువ వేర్ అండ్ టేర్ జరగడం వల్ల, మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల కాలక్రమేణా భవనం కూడా చాలా చోట్ల డ్యామేజ్ జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కూడా కలిపి ఇప్పుడు అందరం చూసాము, చాలా చోట్ల క్రాక్స్ ఏర్పడ్డాయి, కుంగిపోవడం కూడా జరిగింది. దీన్ని లాస్ట్ 7-8 ఇయర్స్ నుంచి కూడా మున్సిపల్ కార్పొరేషను మఠంకి తరచుగా కరస్పాండెన్స్ కూడా జరిగింది. ఇట్లా భవనం శిథిలావస్థకు చేరింది. ఎప్పుడైనా కూడా ప్రాణ నష్టం వాటిల్లే సందర్భం ఉంది కాబట్టి మఠం అఫీషియల్స్ కూడా కమిషనర్ ఎండోమెంట్ వారు రీసెంట్గానే ఇక్కడ ఉన్నటువంటి హాతీరాంజీ మఠం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా రాయటం జరిగింది. దాని మేరకు ఐఐటి నిపుణులను సంప్రదించి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి పరిశీలించిన తర్వాత వాళ్ళకు డీటెయిల్ రిపోర్ట్ సమర్పించడం జరిగింది. ఆ రిపోర్ట్ మేరకు మఠంలో ఉన్నటువంటి కొన్ని మనకేదైతే నార్త్ వెస్ట్ కార్నర్లో ఉన్నటువంటి పార్ట్, అదేవిధంగా సదర్న్ పార్ట్లో చాలా చోట్ల స్లాబ్ కూడా కుంగిపోవటం, అక్కడ అంతా కూడా పిల్లర్లు క్రాక్స్ రావటం, వర్టికల్ క్రాక్స్ రావటం, ఖచ్చితంగా ఇది ప్రాణ నష్టం కలిగిస్తుందని కూడా ఐఐటి నిపుణులు రాసిచ్చారు. సో మొత్తం భవనం అంతా హాతీరాంజీ మఠం అంతా కూల్చేస్తున్నాం అనేది ఒక అపోహ అండి. ఏదైతే కొన్ని చోట్ల వీళ్ళు రాసిచ్చారో, షాపులు ఎక్కువగా ఉన్న చోట్ల ఆ భవనం అనేది కొంచెం శిథిలావస్థకు వచ్చినది వాస్తవమే. ఈరోజు కూడా, ఈ రోజుకి మునుపే 3-4 సార్లు కమిషనర్ గారు, గౌరవ శాసనసభ్యులు గారు, తిరుపతి శాసనసభ్యులు, నాయకులందరూ కూడా కన్సర్న్డ్ వాళ్ళందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. 3 రోజుల క్రితం కూడా కలెక్టరేట్లో మేమందరం కూడా ఒకసారి కూర్చొని దీని మీద చర్చించుకోవడం జరిగింది. అందరి అభిప్రాయాలు కూడా సేకరించడం జరిగింది. దాని తర్వాత కొన్ని వదంతులు, అపోహలు కూడా చాలామందిలో వచ్చాయి. ఏమంటే మొత్తం మఠంని కూల్చేస్తున్నారు, అది చాలామందికి ఇట్లా వదంతులు సృష్టించడంతో చాలామంది తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలామంది కూడా ఫోన్స్ చేయటము, వాళ్ళందరికీ కూడా చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా జరిగింది. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి, ఎండోమెంట్ మంత్రివర్యులకు కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇన్పుట్స్ కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ప్రాణ నష్టం జరగకుండా ఉండటం అనేది ఒక ప్రాధాన్యత. అదేవిధంగా ఈ మఠము బంజారా కమ్యూనిటీకి చాలా సెంటిమెంట్తో కూడుకున్నది కాబట్టి వాళ్ళ మనోభావాలు ఎక్కడ కూడా దెబ్బతీసే ఇబ్బంది కలిగించే పరిస్థితులు అయితే ప్రభుత్వానికి ఎప్పుడూ లేదు. ఏదైతే స్లాబ్ కూలిపోయే పరిస్థితి ఉందో అక్కడ వరకు ఆల్టర్నేట్ యాక్షన్ ఏం తీసుకోవాలనేది కూడా వచ్చే 2-3 రోజుల్లో మరొకసారి అందరం, ఇప్పుడు ఎందుకంటే ఫీల్డ్ విజిట్ చేశాము, అందరూ చూశారు, వాళ్ళకు కూడా స్వామీజీలకు కూడా చూపించడం జరిగింది ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయనేది. అండ్ ఐఐటి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏది డిమాలిష్ చేయాలి, ఏది చేయకూడదు అనేది కూడా క్లియర్గా వాళ్ళకి చూపించడం జరిగింది. మరొకసారి అందరం గౌరవ శాసనసభ్యులు, చైర్మన్స్, అదేవిధంగా బంజారా కమ్యూనిటీ నుంచి స్వామీజీలు, నాయకులు, వాళ్ళతో కూడా ఇక్కడ లోకల్ కార్పొరేటర్స్ అందరం కూడా మరొకసారి వచ్చే 4-5 రోజుల్లో కూర్చోవడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది సలహాలు, సూచనలు కూడా ఇచ్చారు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి ఇవ్వడం అనేది ఒక సలహా. అదేవిధంగా ఉన్న బిల్డింగ్నే ఏదైతే మనము కొన్ని భాగాలు డిమాలిష్ చేయాలనుకుంటున్నామో అవి డిమాలిష్ చేయకుండా రెట్రోఫిట్టింగ్, రీకన్స్ట్రక్షన్ చేయొచ్చా అనేది ఒక ఆలోచన. మూడోది, ఒకవేళ నిజంగా పడేయవలసి వస్తే దాన్ని ప్లేస్లో మరి హథీరాంజీ మఠం పూర్వం ఎట్లా ఉందో అదే స్థాయిలో కట్టిస్తే బంజారా కమ్యూనిటీకి ఉపయోగపడుతుంది అనేది ఒక సలహా. అదేవిధంగా ఇక్కడ తరచుగా ఇప్పుడు కూడా సాధువులను చాలామంది చూసాము, వాళ్ళకి ఇంకా ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి, వాళ్ళకి స్నానపు గదులు కానీ టాయిలెట్స్ కానీ ఏర్పాటు చేయమని కూడా విన్నవించారు. అవి కూడా ఎలా ఏర్పాటు చేయాలనేది కూడా ఒకసారి దాని మీద కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇలాగా పూర్తి స్థాయిలో అందరి సలహాలు, సూచనలు, ముఖ్యంగా బంజారా కమ్యూనిటీ ఏదైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వం కూడా ఎప్పుడు గుళ్ళు, మఠాలు వీటికి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే ఆలోచన ప్రభుత్వానికైతే అస్సలు లేనే లేదు. కానీ ప్రాణ నష్టం అనేది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏం చర్యలు తీసుకోవాలనేది కూడా వచ్చే 4-5 రోజులు మరొకసారి అందరం కూర్చున్న తర్వాత, చర్చించుకున్న తర్వాత మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఏదైతే ఈ షాపులు కొన్ని ఖచ్చితంగా తీసేయవలసి వస్తుందో ఖచ్చితంగా అవి టెంపరీగా వాళ్ళందరినీ అక్కడ వెకేట్ చేయించే ప్రక్రియ కూడా ఒకసారి ఆలోచన చేయడం జరుగుతుంది. సో ఇట్లాగా పూర్తి స్థాయిలో కూడా అందరము కలిసికట్టుగా ఒకే నిర్ణయం పైకి అందరినీ సలహాలు, సూచనలు తీసుకొనే ముందుకెళ్తామనేది కూడా మీడియా ముఖంగా అందరికి తెలియజేస్తాం.
ఒకటి ఎక్స్పర్ట్ స్టడీలో ఇప్పుడు కూడా స్ట్రక్చరు పార్షియల్లీ డ్యామేజ్డా లేదంటే పూర్తిగా డ్యామేజ్ అయిందని చెప్పేసి రిపోర్ట్ మీరు ఆ రిపోర్ట్ ఏమైనా బయట పెట్టగలరా?
ఐఐటి వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారండి. మొత్తం బిల్డింగ్ ప్లాన్ కూడా గీసి దాంట్లో ఎక్కడెక్కడైతే డ్యామేజ్ చాలా భారీ స్థాయిలో జరిగింది, దేన్నైతే మనము డిమాలిష్ ఒకవేళ చేయకపోతే ప్రాణ నష్టం కలిగే ఉంటుందని కూడా చాలా రెడ్ మార్క్స్ అన్ని పెట్టి ఇచ్చున్నారు. అది ఎస్పెషల్లీ మనకు నార్త్ వెస్ట్ కార్నరు, సౌత్ కార్నర్లో ఆ బిల్డింగ్స్ ఉన్నాయి. మిగతా మధ్యలో ఉన్నటువంటి దాన్ని ఎటువంటి ఇబ్బంది లేదు. అదంతా కూడా ఇప్పుడు సందర్శించాం, ఎటువంటి ఇబ్బంది లేదు. వాటిని టచ్ చేసే ప్రసక్తే లేదు. ఓన్లీ డ్యామేజ్ పూర్తి స్థాయిలో అవుతుందని ఇచ్చిన దాన్ని మాత్రమే మనము యాక్షన్ తీసుకుందాం అనేది that was the discussion. అది కూడా ఇప్పుడు అందరం చూసాం కాబట్టి మరొకసారి కూర్చొని నిర్ణయం తీసుకుంటాం.
అంటే అంత క్లియర్గా ఒక ఇండికేషన్ ఉన్నప్పుడు అది అట్లా పెడితే హ్యూమన్ డ్యామేజ్ జరిగితే డెఫినెట్గా రెస్పాన్సిబిలిటీ ఎవరి పైన చేస్తారు?
అందుకనే మీటింగ్ కూడా వచ్చే 3-4 డేస్లోనే పెట్టుకుంటాం. ఇప్పుడు ఫీల్డ్ విజిట్ కూడా ఇప్పుడే చేసాము. సోమవారం కానీ మంగళవారం కానీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకొని దాంట్లోనే డెసిషన్ తీసుకుంటాం.
ఏదైనా
But first priority will be there should be no loss of life. That will be first priority.
any encroachment sir? ఏదైనా ఎంక్రోచ్మెంట్ అని చెప్పి ఐడెంటిఫై చేశారా ఇందాక?
ఇప్పుడు చాలా వరకు ఏమంటే మనము బ్యాంక్ వీధిలో చూసుకుంటే చాలా షాప్స్ మటన్ గోడ కానుకొని షెడ్లు వేసుకోవడం జరిగింది. దానివల్ల కూడా 2-3 చోట్ల స్లాబ్లు ఆల్రెడీ కూలిపోయింది కూడా. సో అవి ఎంక్రోచ్మెంట్స్ అంటే అది మటానికి ఆనుకొని వాళ్ళు టెంపరీ స్ట్రక్చర్స్ వేసుకొని అక్కడ షాప్స్ నడుపుతున్నారు. సో వాటిని కూడా ఒకసారి we will take a decision on that also.
తిరుపతిలో ఈ మఠానికి సంబంధించిన వేల ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయి. వాటిని మఠానికి తిరిగి చేర్చాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. దీని మీద మీ
Tirupati జిల్లాలో మనకి ఏదైతే ఎంక్రోచ్మెంట్కి మీరు కూడా గమనించినట్టయితే 6 నెలల క్రితం కూడా సుమారుగా 25-26 ఎకరాలు కూడా మనకి ఎంక్రోచ్మెంట్ బారి నుండి కాపాడడం జరిగింది. ఈ మఠం భూములు కూడా అన్యక్రాంతం కాకుండా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉంది. ఎప్పటికప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి, మఠం వాళ్ళకి, ఎందుకంటే మఠం వాళ్ళు తక్కువ స్టాఫ్ ఉన్నారు, ఖచ్చితంగా మా సపోర్ట్, పోలీస్ సపోర్ట్, అదేవిధంగా కార్పొరేషన్ సపోర్ట్ వాళ్ళకి అవసరం. వాళ్ళకు కూడా చాలా సెన్సిటైజ్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఒక్క సెంటు భూమి, మఠం భూమి కూడా ఫర్దర్గా ఎంక్రోచ్మెంట్ అన్యక్రాంతం కాకుండా ఖచ్చితమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటారు.
ఈ రెడ్ దీంట్లో మఠం లోపల
సార్, ఇప్పుడు టెండర్ల ప్రక్రియ ఏం చేశారు సార్? మా టెండర్స్ ఓపెన్
అదే టెండర్ ప్రక్రియ ఆల్రెడీ మొన్న కూడా చెప్పాము, అది హోల్డ్ చేశాము. అందరం మళ్ళీ ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత ముందుకు ఎలా వెళ్ళాలనేది ఆలోచిస్తాం.
సార్, ఈ మఠం లోపల మెయిన్గా రెడ్ శాండిలే ఎక్కువ కోట్ల విలువ చేసే రెడ్ శాండిల్తోనే నిర్మించున్నారు అని కానీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దాన్ని కూడా తీసేయడానికే ఈ ప్రతిపాదన వీళ్ళు పెట్టారు అనేసి కానీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
లేదా
అంటే దాన్ని ఏమన్నా భద్రపరిచే పరిస్థితి ఏమన్నా?
మఠం ఆస్తి ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా 100% దాన్ని భద్రపరుస్తామండి. ఏమేమి ఉందో అదంతా కూడా హాతీరాంజీ మఠం ఏవో దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరే చూశారు, బిల్డింగ్ చాలా చోట్ల డ్యామేజ్ అయింది. మెయిన్ ప్రాణ నష్టం జరగకుండా ఉండాలనేది మన ముఖ్య ఉద్దేశం. పొరపాటున రేపు జరగరాని సంఘటన జరిగితే చాలామంది కుటుంబాలు వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. సో అట్లాంటి జరగకుండా చూసుకోవడం కోసమే కానీ వేరే అపోహలు ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదని చెప్తున్నాను.
అంటే ఇక్కడ ఎక్కువ మంది సాధువులు ఉన్నారు కదా సార్, రాబోయేటువంటి వర్షాకాలం వస్తుంది. సో ఆ టైంలో ఏదైనా డ్యామేజ్ జరిగితే ఇబ్బంది అవకాశం ఉంది కదా. సో వాళ్ళు ఏదైనా
అదే అండి, వాళ్ళకి అలా జరగకూడదు అనేదే మా అభిమతం కూడా.
అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా వాళ్ళని.
సో త్వరలోనే డెసిషన్ తీసుకుంటాం, అతి త్వరలోనే we'll take a decision. Right అండి, thank you.
రే మోహన్.
వెంకటేశాయ. తిరుపతి జిల్లాలో తిరుమల తిరుపతి ప్రాంతంలో హందీరాంజీ మఠం తిరుపతి నడిబొడ్డులో గాంధీ రోడ్డు ప్రాంతంలో విస్తీర్ణమైన ప్రదేశంలో భక్తులకు ఇక్కడ నివాసం ఉండి ఇక్కడ భోజనాలు చేసి కాలినడకన తిరుమల తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా ఉంది. ఇటువంటి హందీరాంజీ మఠాలలాగా చాలా ఉన్నాయి తిరుపతి తిరుమల దేవస్థానంలో. భక్తులందరూ కూడా అప్పుడు ఉదారంగా దానం చేశారు. ఈరోజు ఈ యొక్క హందీరాంజీ మఠం పురాతనమైంది. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మన ప్రభుత్వ దృష్టికి ఇది పురాతనమైంది. ఏదైనా అపాయం జరిగితే భక్తులకు కానీ ఇక్కడున్న షాపు వెండర్స్కి కానీ ఏది జరగకుండా చూడమనేసి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, నాయకులు అందరూ కూడా కలిసి దీని పరిస్థితి అంచనా వేశారు. దీనికి ముందు కూడా 3 నెలలకు ముందు, వారం ముందు ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీన్ని సందర్శన 2 నెలలకు ముందు కూడా ఇక్కడ కార్పొరేటర్ల సహకారంతో ఈ యొక్క మఠాన్ని పరిశీలించడం జరిగింది. ఐఐటి నిపుణులకు నివేదించారు. వాళ్ళు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. మరలా దానిపైన భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా దీనిపైన ఏదో కూల్చేస్తూ ఉన్నామనేసి అపోహలు సృష్టించారు కొన్ని మీడియాలు. ఇవి అవి వచ్చి తెలంగాణ, మహారాష్ట్ర, పాండిచ్చేరి, గోవా వీళ్ళందరూ కూడా ఈ మఠాల పీఠాధిపతులు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎక్స్ఎంపీలు, ఈ మఠానికి సంబంధించిన బంజారా సంస్థ వాళ్ళందరూ కూడా దీన్ని కూల్చకూడదనేసి చెప్పడం జరిగింది. దీనిని ఈ మన కలెక్టర్ గారు, ఐఐటి నిపుణులు కూడా వచ్చారు. అన్నీ పరిశీలించారు క్షుణ్ణంగా, ఎక్కడికక్కడ ఏమి చేయాలా, దీన్ని ఎలా ఏర్పాటు చేయాలా, దీన్ని రెనోవేషన్ చేస్తే ఇక్కడ ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఉందా అనేది కూడా ఆలోచనలోకి చెప్పడం జరిగింది. అవి కూడా పరిశీలిస్తున్నారు కలెక్టర్ గారు. నేను ఒకటే కోరుకుంటున్నా, మీడియా సోదరులు కూడా దీనిపైన ఒక నివేదిక కూడా ఇవ్వండి, మఠం పీఠాధిపతులు కూడా ఒక నివేదిక ఇవ్వండి. మరలా ఒకసారి కూర్చుంటాము కలెక్టర్ సమక్షంలో, కమిషనర్ గారి సమక్షంలో కూర్చొని నాయకుల సమక్షంలో దీన్ని ఒక మంచి నిర్ణయం తీసుకుంటామనేసి, అంత తప్ప వేరే ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం, వేరే దీన్ని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం, ఇంకొకరికి ఇస్తామనే అపోహలన్నీ తొలగించాలనేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.